నీకు మీ గురువు ముఖ్యము, మాకు యేసు ప్రభు ముఖ్యము.
అవునా?
నీకు మీ గురువు ముఖ్యము, రంజిత్ ముఖ్యము.
ఆ సరే, ఆ ఆ సరే సరే అండి, సరే అండి, సరే అండి.
ఆడ పట్టుకోవచ్చు పోయి.
నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి చూద్దాం. హిందువులు వచ్చి అడిగారు అనుకోండి, మీరు చెప్పండి చూద్దాం, మీ చేత ఇద్దా?
మళ్ళా నీ ప్రశ్న నీకు మాకు అవసరమా? నీకు చెప్పడానికి నువ్వేమన్నా
నువ్వేమన్నా మమ్మల్ని ప్రశ్న
నీకేం చెప్పాలా?
అవును.
నీకు అవసరం చెప్పడానికి నీ ప్రశ్నలు.
అంటే కాదండి, మేము కూడా
మళ్ళా రంజిత్ అంటావు, రంజిత్ పని చూసుకోమని,
క్రైస్తవ సంఘం నాయకులువే,
ఓపిరి కాదండి.
రంజిత్ పని చూసుకోమని, రంజిత్
సంఘానికి నాయకులువే.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి,
పక్కన చూసుకోమని మళ్ళీ రంజిత్ అంటావు నువ్వు.
ఒక్క నిమిషం ఆగండి.
రంజిత్ రంజిత్ అంటావు నోరు తెరిచి.
ఈ రంజిత్ ఒకరికి బైబిల్ జ్ఞానం లేక ఆడ ఉన్న మూల కూర్చున్నాడు పోయి.
మన రంజిత్ అంటావు నువ్వు పెద్దగా వచ్చినామని.
ఈ రంజిత్ ఒకటే ఇక హిందువుల గ్రంథాలు లేకపోయి మూసుకొని చేయడానికి వచ్చినాడు.
మూసుకొని కృష్ణుడు కూడా వాళ్ళు ఎవరు తెలియలేక చేతులైతే వచ్చినాడు. మళ్ళీ ఇప్పుడు హిందూ ఎప్పుడు పట్టుకొని వచ్చినాడు పెద్దగా.
ఏం మాట్లాడతావు నువ్వు? మాట్లాడుతావు వచ్చి
ఏడున్నా చెప్పు, నువ్వు ఏడున్నా చెప్పు, వస్తాను. నువ్వు ఏడున్నా చెప్పు, నేను వస్తానులే. ఏడున్నా చెప్పు నువ్వు.
మేము ఇది ఎక్కడ దగ్గర పల్లి ఉందండి. మీరు చాలా ఇదిగా
ఏ పని
నువ్వు
మాట్లాడుతున్నారు.
నువ్వు నార్పలకు రా, నీకు నార్పల నైట్ కూర్చున్నాము, నైట్ కూర్చున్నాము. భోజనాలు చేపిస్తా, ఎవరు పిలుస్తా పిలుసు రా, నార్పల్ కూడా.
ఆ సరే సరే, నువ్వు పని చేస్తాను.
సంఘాల దగ్గరకు వచ్చి
మళ్ళా పని కాదు నువ్వు చెప్పింది, నువ్వు నార్పలు తిరిగిరా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. మీరు ఏదో మీరు మాట్లాడుతున్నారు అంతే తప్ప కానీ ఒక్క నిమిషం ఆగండి.
ఆయన ఎవరో గురువుని తోలకరా, నీ గురువులు నీ గురువు ఎవరో తొలకరా.
నీ గురువుని చూడబట్టి మేము
మీకు అంటే యేసు చెప్పినది మీరు నమ్మరు,
మరి
నీ గురువుని చూడబట్టి మేము 20 ఏళ్ళ అయిపోతుంది కాదు.
అంటే యేసు చెప్పినది నమ్మరు మీరు.
మళ్ళా నమ్మమంటవే.
ఆయన యేసు ప్రభు చెప్పినది మీరు నమ్మరు, అంతేనా?
యేసు ప్రభు చెప్పింది నమ్ముతాం, మీ గురువు చెప్పింది నమ్మము.
ఏసు ప్రభుని చెప్తే మేము నమ్ముతాం. ఎవరు రంజిత్ కుమార్? ఎవరు రంజిత్ కుమార్? మనం మాత్రం మేము నమ్ముతామా? ఏసు ప్రభు చెప్పిన మాత్రం మేము నమ్ముతాం. ఎవరు
అవునా?
యేసు ప్రభు దేవుడు దేవుని కుమారుడు.
రంజిత్ కుమార్ వచ్చినప్పుడు అక్కడి నుంచి
అయితే వచనం చెప్తాను, తీయండి ఒకసారి.
మళ్ళా వచ్చినామంటావు, మళ్ళా వచ్చినామంటావు.
నువ్వెవరయ్యా నువ్వు
నువ్వు మోసుకొని
అది నాకు అర్థం కాదు. మీరు మీ ఇంత స్వార్థంగా మీరు ఎట్లా తయారవుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అసలు యేసును ఫాలో అవుతున్నారా?
నీ వచ్చిన
ఆయన్ని యేసు గారిని ఫాలో అవుతున్నారా? యేసు ప్రభును ఫాలో అవుతున్నారా మీరు?
నీలాంటి మూసుకొని
మీ చేత కానులు మీరు ఎట్లా చర్చ నడుపుతున్నారు?
సంఘాల దగ్గరకు వచ్చి పాటల దగ్గరకు వచ్చి మాట్లాడతావు నువ్వు.
ఒక్క నిమిషం అండి. ఆ సర్లే అండి, మేము మాట్లాడతామండి.
నువ్వు అడుక్కుంటే అడుక్కుంటే జోల పట్టుకుంటే చిన్న చూడు నువ్వు. మీ ఓపిక అడుగు, ఎంతమంది మనకు ఎంతమంది గోపికలు ఉన్నారు, ఎంతమంది ముద్దులు పెడతావు, ఎంతమంది మనము రేప్ చేయొచ్చు, ఎంతమంది మనం కడుపులు చేయొచ్చు, ఇష్టపడి వస్తే మనము వాళ్ళ మీద చేయొచ్చునా? నీకు జ్ఞానం బుద్ధి మీద కూర్చోమని నువ్వు దేవుని నమ్ముకున్నావని చెప్పాయని చెప్పు.
మళ్ళా ఇష్టపడి ఇష్టపడితే నీ మొగుడిని కాదా?
నువ్వు నిన్ను అడిగిన ప్రశ్న నీకు సమాధానం చెప్పాలా?
ఏం మాట్లాడతారా మీరు? మీరు వచ్చి మా దగ్గరికి వచ్చి నీతులు చెప్తారా?
ఇప్పుడు మీరేం నీతి చెప్తున్నారు చెప్పండి చూద్దాం.
మళ్ళా నడిపించలేక
ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి.
మీరు క్రైస్తవ మీ మొక్కలు వేసి మీరు వచ్చి మనం మా దగ్గర చెప్తారా?
మీరు చర్చిలో ఏం చెప్తున్నారు? చర్చిలో ఏం చెప్తున్నారు చెప్పండి మీరు? మీరు చర్చిలో ఏం చెప్తున్నారు?
ఇదే చెప్తున్నాం మేము. రంజిత్ గారి గురించి చెప్తాను మేము రోజు.
అవునా? చర్చిలో రంజిత్ గారి గురించి చెప్తాను, ఆయన గురించి చెప్తా ఉన్నారా మీరు?
వ్యభిచారుల గురించి చెప్తాను, వ్యభిచారుల గురించి చెప్తాము మేము.
ఆయన ప్రవర్త అండి, ఆయన ఒక రకమైన ప్రవర్త అండి. మీరు ఎందుకు అట్లా దూషిస్తున్నారు నాకు అర్థం
ప్రవర్తన
ప్రవక్త,
కావట్లేదు.
మళ్ళా ప్రవర్తన నువ్వు ప్రవర్తన ప్రవర్తన ప్రవర్తనకు ప్రవర్తన అంటారు నువ్వు.
ప్రవక్త, ప్రవక్త పాపం చేయడు, ప్రవక్త పాపం చేయడు. మీద పడితే నేనేం చేయాలండి? ఆడు యోసేపు చూడు, యోసేపు చూడు మీద పడితే పారిపోయాడు పక్కకి, పాపం చేయకుండా. మీ గురువు మీద పడితే మీ గురువు పాపం చేస్తాడా?
అవునండి, అట్లా కాదండి.
ఏమంటారా మళ్ళా పేరంటావు?
ఆయన పాపాలు క్షమించబడేవాడు యేసు. ఆయన యేసు దేవుడు, యేసు నిజమైన దేవుడు కాబట్టి క్షమించగలిగాడు ఆయన్ని.
మరి ఆయన గురించి ఎవరైనా వస్తే వాళ్ళ గురించి మాట్లాడుకుంటావా?
ఆయన పాపాలు క్షమించగలిగాడు.
నువ్వెవరు వచ్చేకి?
కాదండి. సార్ సార్
ఎవరైనా వస్తే మేము అది చెప్పుకుంటాం, నువ్వెవరు చెప్పడానికి? నువ్వే నీకు చెప్పడానికి మాకు అవసరమా?
సరే, హిందూ వచ్చి ఒక ప్రశ్న అడుగుతాడండి
అని తిరుక్కుంటూ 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 సంఘాల దగ్గర తిరుక్కుంటూ తిరుక్కుంటా వాళ్ళు పెట్టే భోజనాలు తినుకుంటా వాళ్ళు పెట్టే కానుకలు తీసుకుంటా అవునండి అవునండి సమాధానం చేసుకుంటూ పోయేవాళ్ళు నీకు అవసరం సమాధానం చెప్పడానికి.
సార్. ఇప్పుడు సార్ సార్ ఒక మాట అండి.
మళ్ళా మాట్లాడతావు నువ్వు, మళ్ళా మాట్లాడతావు.
ఇప్పుడు నేను చెప్పేది వినండి సార్.
ఏమనుకుంటావు నువ్వు?
నేను శాంతి దూతని అంతే, శాంతి దూతని, దయచేసి అర్థం
హలో,
ఎవరు ఎవరు శాంతి దూత?
చేసుకోండి. నేను చెప్పదలుచుకుంది నేనండి
ఏ శాంతి దూత నాకు నువ్వు, శాంతి దూత నువ్వు శాపం తెచ్చుకోవద్దు నువ్వు.
శాంతి దూత అంటే
పాపం కాదు, అది ఉన్న వాస్తవం అది.
శాంతి దూత అనే వాడికి ఎంత ఎంత నువ్వు వస్తావా సంఘాల దగ్గరకు వస్తావా?
అవునండి,
శాంతి దూత అని పేరు పెట్టుకున్న వాడే చేయ పని పెట్టి మనం నాపుతున్నాడు బూట్లు.
అది ఎందుకంటే హిందువులు ప్రత్యేకించి, ఒక్క నిమిషం అండి,
సుధాకరణ
చెప్పండా
హిందువులు ప్రత్యేకించి వాల్యుబుల్ గా హిందువులు అందరూ కలిసికట్టుగా ఉన్నారు.
సుధాకర్ నేను మాట్లాడుతాను. Hello brother, brother, brother,
ఆ కలిసికట్టును పలాని విధానంగా సిద్ధించే దానికోసం ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి అని చెప్తున్నాను.
సరే brother, brother, brother,
చెప్పేదానికోసం వచ్చిండేదాన్ని మిమ్మల్ని దూషించగలిగారంటే ఆ యేసు ప్రభు వారు మిమ్మల్ని క్షమించరు. మీరు ఎందుకు అలా విధంగా తయారవుతున్నారు, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు చెప్పండి.
brother, brother గారు, బ్రదర్ మీతో ఒక మాట మాట్లాడితే చెప్తారు సమాధానము.
చెప్పండి.
మీ రంజిత్ ఓఫీర్ గారు ఏమన్నారు? నేను స్త్రీల లోలుని కాదండి, స్త్రీలే రంజిత్ ఓఫీర్ లోలుడు అన్నాడు. స్త్రీలే నా మీద పడుతున్నారు, నేను ఏం చేయాలండి? స్త్రీలు నా మీద పడినప్పుడు నేను వాళ్ళ కోరిక తీర్చకపోతే నేను మొగోని కాదు కదా అన్నాడు.
ఇప్పుడు అదే విషయం హిందూ వాళ్ళు అంటారండి. హిందూ వాళ్ళు అంటారు శ్రీకృష్ణుడు పరమాత్ముడు మాదిరి ఉన్నాడు అని అంటే ఏం చెప్తారు మీరు దానికి?
అవునండి, మీ రంజిత్ ఓఫీర్ నోటంటే ఏనండి? రంజిత్ ఓఫీర్
శ్రీకృష్ణుడు అంశ అంటారా మీరు?
అదే మాటని వాళ్ళు
మరి బైబిల్ గ్రంథంలో యోసేపు
మీరు శ్రీకృష్ణుడు అంశ అంటారా
ప్రశ్నించారండి.
ఎందుకు పారిపోయినాడు?
మీరు?
బాబు బాబు చెప్పే బాబు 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 నీ పేరు పేరు బాబు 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 నీ పేరు పేరునా?
కాదు, మీరు శ్రీకృష్ణుడు అంశ అంటారా మీరు? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? చెప్పండి. నా పేరు రంగా అండి. చెప్పండి.
రంగా, నేను చెప్పాను రంగా, నువ్వు చెప్పాను ఫస్ట్ లోనే రంజిత్ ఓపెన్ గురించి అనుకోకుండా మా సమాధానం మాకు ఇట్లా వస్తున్నారన్నా, ఇటు పరిస్థితి ఏంటి, ఇట్లా వస్తున్నారంటే మేము నీకు సహకరించే వాళ్ళం.
వస్తున్నాడు ఆయన వస్తున్నాడు అన్ని కనుక్కొని.
నువ్వు ఎవరినో రంజిత్ మా దగ్గరకు వచ్చిన శిష్యుడు అంటే ఆయనే భయంకరుడు, ఆయన శిష్యుడు ఎలాంటి వాడు
లేదు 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 లేదండి లేదండి, రంజిత్ ఓఫీర్ గారు ఆయన గురువు గారు వస్తున్నారు ఓపెన్ గా.
సరే బ్రదర్ రంగా గారు, రంగా గారు,
అన్ని మొత్తము క్షుణ్ణంగా ఏదైతే ఉందో ఎక్కడ చిన్న చిన్నవి కానీ పలాని వాళ్ళు హిందువులు జన చైతన్యం తెచ్చుకున్నారు కాబట్టి దయచేసి వాళ్ళని అందరినీ మీరు ఏదన్నా ఉండేది ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు, మీరు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించండి, తర్వాత వాళ్ళకి అర్థం చెప్పండి అని చెప్పారు.
రంగా గారు, రంగా గారు, మాకు తెలుసండి, మాకు ఏ ప్రశ్న అడిగితే ఏ సమాధానం చెప్పాలో మాకు తెలుసు రంగా గారు, బాగా మీరు మీ గురువు గారు
అవునా?
మళ్ళా అంటావు.
స్త్రీలోలుడైనప్పుడు, మీ గురువు గారు స్త్రీలోలుడైనప్పుడు స్త్రీలతో వ్యభిచారం నా మీద పడినప్పుడు నేను వ్యభిచారం చేశాను అంటున్నాడే.
అంటే రంజిత్ ఓఫీర్ గారు అంటే మీ దృష్టిలో రంజిత్ ఓఫీర్ గారు అయితే మాత్రం మీ దృష్టిలో అంటే యేసు ప్రభుని ఆయన ప్రభువు గారిని నమ్ముకున్నా కూడా, ఆయన నమ్ముకున్నా కూడా ఇతను ఏం తరంగాడని మీరు అనుకుంటున్నారు? నా దృష్టిలో నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
ఏం మాట్లాడుతున్నాడు?
ఏమి తరంగాడు? ఎందుకు ఆ మాట అన్నప్పుడు ఎందుకు తరంగాడు? ఆ మాట
ఎందుకు తరంగాడు కాదండి, మీరు ఎందుకు అట్లా అంటున్నారు? నాకు అర్థం కాదు.
అన్నప్పుడు ఎందుకు తరంగాడు?
అవునండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి సార్, ఒక్క నిమిషం సార్.
ఏమి తరంగాడు? ఏసేపు ఆ రోజు ఏసేపు ఏం చేసే తెలుసా?
ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతానండి. అలా కాదండి, అలా కాదండి సార్.
పారిపోయినాడు ఆమె చూసి.
యోహాను సువార్త 10వ అధ్యాయం 8వ వచనం ఒక్కసారి తీసుకుని ఒక్కసారి బైబిల్ తీయండి సార్. మీరు మీలో ఎవరన్నా అంటే దానికి సమాధానం ఏం చెప్తారు చూద్దాం.
దానికి సమాధానం చెప్పండి.
మీకు టాలెంట్ ప్రశ్న అడుగుతాను సార్, మీకు మీ టాలెంట్ ప్రశ్న అడుగుతాను.
నువ్వు చెప్పు కూడా,
తీయండి సార్, తీయండి సార్ బైబిల్. మీకు బైబిల్ పరిజ్ఞానం ఉందంటే తెలుద్దాం సార్, తెలుద్దాం సార్.
నువ్వు చెప్పు, నువ్వు చదివి
రంగా గారు,
చెప్పండి, చెప్పండి,
హలో రంగా గారు, రంజిత్ ఓఫీర్ గారి గురించి నాకు క్లారిటీ ఇస్తే నేను ముందుకెళ్తా.
చెప్పండి, చెప్పండి. ఏం కావాలి క్లారిటీ ఆయన గురించి?
రంజిత్ ఓఫీర్ గారు నేను స్త్రీలు నా మీద పడితే వాళ్ళే కోరుకుంటే వాళ్ళ కోరిక తీర్చా అన్నాడు.
ఇది కరెక్టేనా?
మరి బైబిల్ గ్రంథంలో యోసేపు యవనస్తుడైన యోసేపు పోతీఫర్ భార్య మీద పడితే ఎందుకు పారిపోయినాడు?
యేసు ప్రభువుని నమ్ముకునేవాడు తనసుడా
సరే, ఈ లెక్కనే దావీదు చేసిన తప్పులు దావీదు మాదిరి అనుకుందామండి.
పాపం లేకుండా పారిపోయినాడా?
మీరు ఏం చెప్తారు దానికి?
నోరు మూసుకో, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడతావు? దావీదు వ్యభిచారం చేసి మీ గురువు వ్యభిచారం చేస్తాడు.
అవురా, మీరేం మాట్లాడుతున్నారు? మీకు అర్థమవు మాట్లాడుతున్నారు.
లేదంటే దావీదు వ్యభిచారం చేస్తే
ఎందుకంత ఎంత అశాంతియుతంగా
నీకు అవసరమా అవన్నీ?
ఈ వ్యభిచారం చేస్తాడా?
మాట్లాడుతున్నారు?
నీకు అవన్నీ అవసరమా?
ఎందుకు అంత అశాంతియుతంగా మాట్లాడుతున్నారు?
నీకు
ఎందుకు అంత ఆవేశం వస్తుంది మీకు?
నీకు అవసరమా అవన్నీ? నీకు అవసరమా?
నాకు రాలేదు ఆవేశము, మీకు ఎందుకు వస్తుంది ఆవేశము? నాకు అర్థం కాదు.
నీకు అవన్నీ అవసరమా నీకు?
కాదన్నా, నీకు ఆవేశం వస్తుంది, నీకు ఆవేశం వచ్చి ఎత్తుకుంటూ వచ్చినావు.
నాకు ఆవేశం రాలేదండి. మీరు అంటున్నారు అంతే తప్ప కానీ వాస్తవానికి నేను చెప్తున్నాను కదా.
కాదు కాదు, శాంతిదూత గారు, శాంతిదూత గారు,
నీకు అవసరమా అవన్నీ? నీకు అవసరమా? నువ్వు ఎందుకు వచ్చావు? నీ పనేంటి?
అవు దావీదు చేసిన తప్పులు ఏంటి
శాంతిదూత గారు,
యోసేపు పాపం చేయలేదంట
అని మేము అడుగుతామండి. మీరు ఏం చెప్తారు దానికి?
నీకు అవసరమా అవన్నీ?
యోసేపు పాపం చేయలేదంట ఎద్దంట.
నువ్వు ఎందుకు వచ్చావు? నీ పనేంటి? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
దావీదు గారు పాపం చేయలే, ఆయన పోలుస్తున్నాడు, ఈయన పోలుస్తున్నాడు.
నీకేం పని?
కాదు శాంతిదూత గారు,
మీరేంది నాకు మాట్లాడే నాకు అసలు యేసు ప్రభు గారిని అంటున్నారు, ఆయన్ని అంటున్నారు, తర్వాత వచ్చేసి
మీరు
కాదు కాదు
రంజిత్ ఓఫీర్ గారిని అంటున్నారు.
నిజమైన దేవుడు యేసు ప్రభువు నిజమైన దేవుడు అని నేను ఒక అన్య కుటుంబం నుంచి రక్షింపబడి 20 ఏళ్ల నుంచి యేసు ప్రభుని ఆరాధిస్తూ యేసు ప్రభులో వెళ్తున్నాను, ముందుకు వెళ్తున్నాను నేను.
కాదు, ఒక్క నిమిషం ఆగనా?
మరి యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు, ఏంటంటే నేను చెప్పేది వినండి, నేను
యేసే నిజమైన దేవుడు అని చెప్తున్నా.
అసలు నీకు అవసరం ఇవన్నీ?
చెప్పేది వినండి.
కాదు, ఒక మాట నీకు ఇప్పుడు నీ పాట ఏం చెప్పు ఒకసారి.
నా యేసు పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు కదా, పరిశుద్ధుడు కదా. యేసు క్రీస్తు వారి కంటే కూడా హిందువులు అడుగుతారు రేపు పొద్దున. నేను అడుగుతున్నాను వాళ్ళ ప్రశ్న లేదు, నేను ఎందుకు అడుగుతానంటే అర్థం చేసుకోండి.
అవన్నీ ఎందుకు నీకెందుకు? అవన్నీ
యేసు క్రీస్తు వారు పరిశుద్ధులు
నీకెందుకు? అవన్నీ నీకెందుకు?
అవునా, ఇవన్నీ అడగడానికి నీకేం రైట్స్ ఉన్నాయి?
అయితే ఒక నిమిషం అంటే నేను చెప్పేది వినండి.
నువ్వెవరు అడిగేది?
నీకెందుకు అవన్నీ?
మీరు మీ తప్ప వేరేది అవతల వినరా? మీరు ఒకసారి అవతల వినాలి కదా.
నేను చెప్పేది పూర్తిగా, పూర్తిగాను
నువ్వెందుకు సంఘాల దగ్గరకు వచ్చినావు?
రేపు పొద్దున ఆ ప్రశ్న వస్తే ఏం చెప్తారు మీరు?
నేను చెప్పేది పూర్తిగాను.
మీరు ఏం చెప్తారు ఆ ప్రశ్న వస్తే?
నీకేం పని అంటున్నా?
నేను ఆర్ఎస్ఎస్ వచ్చిన, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా నేను వాళ్ళతో
నీకేం పని?
మీరు ఆన్సర్ సర్లే, ఎవరో కాదండి, ఇప్పుడు నేనే హిందూ అనుకోండి ఓపెన్ గా, ఉదాహరణకి నేను వచ్చి మాట్లాడదలుచుకున్నాను, మీరు సమాధానం చెప్పండి.
మాట్లాడగలను. నువ్వెవరు అయినా మాట్లాడడానికి నీకేం రైట్ చెప్పు. ఇదే సమాధానం మనవాడు
కాదు శాంతదూత గారు, నీకు ఏం అవసరం శాంతదూత గారు?
నేను చెప్తానండి, నేను దీనికి సమాధానం నేను చెప్పే కూడా సిద్ధంగా ఉన్నానండి.
నిన్ను వాళ్ళు వచ్చినప్పుడు వస్తారు శాంతదూత గారు, నీకు అవసరమా?
నాకు హిందువులు వచ్చి అడిగినా కూడా నేను చెప్తానండి సమాధానం, నేను సమాధానం చెప్తాను.
నువ్వు నార్పల పోయి నార్పల చర్చి కాడి పోయి వాళ్ళ సంఘస్థులు డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు శాంతదూత గారు?
సంఘంగా మీరు అర్థం కాలేదండి. వాస్తవానికి హిందువులు
మీ భాష ఏం చెప్తున్నాడు?
నీకు అర్థం కాలేదంటే
మీ భాష ఏం చెప్తున్నాడు?
జగజ సార్ హిందూ జాగృతులై ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పదలుచుకునే దానికోసం వెళ్ళాను.
భాష ఏం బోధిస్తాడు అడగడానికి నువ్వు ఎవరు? ఏదైనా చేసుకుంటావు. నిన్నేమైనా పంపించాడా?
అవునా?
ఆయన రంజిత్ ఓపిర్ గారు
సర్లే, ఇప్పుడు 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 నా ప్రశ్నకు సమాధానం చెప్పి దాటుకోండి అబ్బా. మీరు ఇవన్నీ వద్దున్నా, వేస్ట్ ఉన్నా, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు.
కాదు. నీ ప్రశ్న ఎందుకు అవసరం?
నా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
మీరు ముందు మా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
సర్లే, ఇప్పుడు నేను అడుగుతాను ఒక ప్రశ్న, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి, నేను వెళ్తాను.
మీ గురువు గారు చెప్పిన ప్రశ్న మాకు సమాధానం చెప్పు.
ఓకే, వెళ్ళిపోతా వెళ్ళిపోతా
మొదటి మీ
మీ గురువు
వెళ్ళిపోతా.
గురువు గారు
గారిని బట్టి మీరు వచ్చారు కాబట్టి మా గురువు గారి గురించి మీరు చెప్పండి ముందు.
గురువు గారు కదా, మా రంజిత్ ఓపిరి గురువు గారి గురించి పక్కన పెట్టండి. ఎందుకంటే రంజిత్ ఓపిరి గురువు గారు కథ ఏంటంటే ఆయన ఏందో చేసినంత చేశాడు, పోయినంత వదిలేయండి, నాకు అవసరం లేదు అది.
ఆ వ్యభిచారం చేసినాడు,
కానీ
వదిలే ఇప్పుడు నువ్వు ఎవరు పట్టుకుని వచ్చావు?
పోగొట్టుకున్నాడు, మేము సంఘాలు
ఇప్పుడు
సార్ ఇప్పుడు
చేయడం
నువ్వు ఎవరు పట్టుకుని వచ్చినావు?
కాదండి, దశంభాగాలు అట్లా కాదండి. ఇప్పుడు దశంభాగాల కోసము చర్చి మీరు నడుపుతున్నారా, లేదంటే మీ ప్రయారిటీ కోసం మీరు నడుపుకుంటున్నారా? అలాంటప్పుడు ఇలాంటి కాని విధానాల్ని మీరు ఏం మాట్లాడుతున్నారు అంత అసలు కాదు సార్.
నీకు ఎందుకు, నువ్వెవరు అసలు అర్థం కాదు అడిగేది.
మీరు ఏదన్నా మాట్లాడతారు, అంత రీజన్ ఉండాలి.
నీ గురువుకే జ్ఞానం లేక నీ
ఎవరు
నేను ఎవరు కాదన్నప్పుడు నా
గురువుకే భక్తి లేని చెప్పి
జ్ఞాన పరిజ్ఞానం మీరు తెలుసుకోండి. ఒక్క నిమిషం నేను అడిగే ప్రశ్న సమాధానం చెప్పండి అంటున్నా.
నీ జ్ఞానం లేక వచ్చినావు నువ్వు.
మీ
నువ్వు
అవసరమే లేదు,
సార్ మీకు తెలీదు అని చెప్పండి, తెలీదు అని చెప్పండి.
జ్ఞానం లేక వచ్చినావు నువ్వు జ్ఞానం లేక తోకను పట్టుకుని వచ్చినావు.
మీ ఇద్దరికే చెప్తాను, ఒకటే ప్రశ్న, ఒకటే ప్రశ్న.
తోకను ఓ వ్యభిచారిని పట్టుకుని వచ్చినావు, వ్యభిచారిని పట్టుకుని వచ్చినావు, తోకను పట్టుకుని వచ్చినావు నువ్వు.
ఇప్పుడు యేసు గారు సార్, యేసు ప్రభు గారు, నేను చెప్పేది వినండి.
నీకు లేక తెలియక దిక్కు తెలియక ఏదో సంఘాలు కట్టుకున్నావో సంఘాలు తీర్చామని వచ్చినావు.
యేసు ప్రభు వారు పాప క్షమాపణ కోసం చనిపోయాడు, ఓకేనా?
ఇంకా సంఘాలు తీర్చడానికి
నమ్ముతావా నమ్మవా?
సంఘస్థ దగ్గరికి వెళ్ళి సంఘాలు తీర్చడానికి నీలాంటి వాడు ధోని సంఖ్యలు వేసుకొని తిరుగుతున్నాడు.
నమ్ముతావా నమ్మవా? యేసు ప్రభు వారు, నేను అవన్నీ వినండి, మీ మాటలు నేను విన్ను. మీరు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లేదు.
మరి నీ మాట ఎందుకు తింటున్నారు?
ఫోన్ పెట్టేసేయ్.
నీ మాట ఎవరింటారు?
నా మాట మీరు నా ప్రశ్న సమాధానం చెప్పండి,
ఆడు
నువ్వు
ఊరికే మీరు మాట్లాడడం కాదు.
నీవు మా ప్రశ్నకు సమాధానం
ఆడు కూడా నార్పల వస్తున్నాడు.
అవునండి, ఒక మాట అండి.
చెప్పు.
సార్ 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 మీ ఇద్దరు ఒక్క నిమిషం సార్, నేను ప్రశ్న అడగను, ఏం అడగను, ఒక్క నిమిషం మీ ఇద్దరు సైలెంట్ అయితే ఒకటే పాయింట్ అడుగుతానండి సార్, ఒకటే పాయింట్ అడుగుతాను సార్.
నార్పల వస్తున్నావు. వద్దు, నార్పలకి వస్తాను మేము బాబు, నార్పలకి వస్తాను మేము కూడా అనంతపురం నుంచి.
మీ పేరు ఏందో నాకు తెలీదు
అనంతపురం
వరకు ఉండు, నీ నార్పలకు వస్తాం, కూర్చుందాం, అడగదాం.
సార్, మీ పేరు ఏందో నాకు తెలీదు. నా కోసం ఒక్క నిమిషం ఆగండి సార్.
మా పేరుతో నీకు అవసరం లే, మా పేరుతో నీకు అవసరం లే,
సార్ సార్ వన్ పాయింట్, నేనేం అడగను సార్, బైబిల్ గురించి అడగను, వన్ పాయింట్ అడుగుతాను, జనరల్ గా అడుగుతాను, జనరల్ గా అడుగుతానండి.
మాకు అవసరం లేదు, నీ ప్యాంట్ అడగ నీకు అవసరం లేదు.
1 మినిట్ ఆగండి, 1 మినిట్ ఆగండి, ప్లీజ్ ప్లీజ్, నా కోసం సార్.
చెప్పండి రంగారు, చెప్పండి రంగారు.
శాశ్వత గారు నువ్వు నార్మల్ కూడా శాంతిదూత గారు అక్కడ మాట్లాడతాము.
సార్ నా ఒక్క నిమిషం సార్, నా ప్రశ్న అడుగుతాను సార్.
లేదు లేదు, ఒక్క నిమిషం కాదు, ఒక్క నిమిషం కాదు.
ఏం ప్రశ్న కాదండి, మీకు పెద్ద కష్టమైనది కాదండి, మీకు తెలియని నేను
నువ్వు
నువ్వు
అడగనండి.
నీ కష్టమైన నాకెందుకు అడుగుతావు అవసరమా?
నార్పలకరా, నువ్వు నార్పలకరా మాట్లాడు, నార్పలకరా.
మీకు సార్ మీకు తెలియని ప్రశ్న నేను అడగట్లేదు.
నాలుగు పదం నేను వస్తున్న బయలుదేరుతాను.
1 minute నాకు అవకాశం ఇవ్వగలిగితే నేను 1 minute కూడా అవసరం
అవసరమే లేదు,
అనంతపురం నుంచి వస్తాము రా.
లేదండి సార్.
అవసరం లేదు, నువ్వు నార్పలకరా.
20 minutes లో కంప్లీట్ చేస్తాను, నాకు అంత అవసరం కూడా లేదు
అవసరం లేదు, అవసరం లేదు, నువ్వు నార్పలకు
వద్దు వద్దు, నాలుగు వచ్చిన
సార్.
వచ్చి మాట్లాడు.
తర్వాత మాట్లాడు.
వద్దు బ్రదర్ రంగా గారు,
ఒక్క నిమిషం సార్, మీరు
నాలుగు వచ్చిన తర్వాత మాట్లాడు.
ఫేస్ టు ఫేస్ తెల్లవారు మాట్లాడదాం.
మీరు మీరు ఇలా తయారవుతున్నారా? ఒక్క నిమిషం సార్, అవతల సార్ మన బైబిల్లో సార్ పౌలు రాసిన పత్రికల్లో సార్ ఒక్క నిమిషం, పౌలు రాసిన పత్రికల్లో
ఆహా, నీలాంటి వాడు తయారయ్యే, నీలాంటి వాడు తయారై సంఘాలలో పుచ్చిపెట్టడానికి కొందరు గురువులు అంటే వచ్చినాడు. గురువులు
అవన్నీ వద్దు, నువ్వు
ఏతో అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలని ఒక ఉంది సార్.
నీ గురువులు పంపించింది సాతానుడు.
మరి ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి మీరు కనీసము నేను అడుగుతున్నప్పుడు కూడా మీరు సమాధానం చెప్పలేకపోతే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నీకు సాతానుడు గురువులు తనానికి వచ్చినాడు సంఘాల్లో. శాంతిదూత గారు, శాంతిదూత, నీలాంటి వాడు గురువులు ఎత్తడానికి సంఘంలోకి వచ్చినాడు.
మీరు బైబిల్ ఏం చెప్తున్నారండి మీరు?
సంఘంలోనికి అంత్యకాల దినాలలో నీలాంటి వాడు సంఘాలలో గురువులు ఎత్తడానికి వచ్చినాడు నీలాంటి వాడు. ఏ నీలాంటి మేము ప్రశ్న అడగడం అవసరమా?
సార్ రంజిత్ ఓపిరి గారి గురించి మీరు ఏమన్నా మాట్లాడుకోండి, నో ప్రాబ్లం, నాకు అవసరం లేదు.
మళ్ళా రంజిత్ అంటావు, మళ్ళా రంజిత్ అంటావు, మళ్ళా రంజిత్ అంటావు.
కానీ ఏమంటే నేను చెప్పేది వినండి, ఒక్క నిమిషం ఆగండి.
మాకు అవసరం లేదు. నీ మాట ఎందుకు మాకు అవసరమా?
ఇప్పుడు మన సంఘాలు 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 అంటున్నారు.
ఇప్పుడు నువ్వు పెట్టినావు, నువ్వు పెట్టినావు,
సంఘాలు ఎక్కడి నుంచి స్థాపించబడ్డాయి? పౌలు గారి నుంచి వచ్చాయి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. నువ్వు సంఘాలు ఎక్కడ స్థాపించబడ్డా నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
స్థాపించబడిన సంఘాలు ఎక్కడి నుంచి వచ్చాయి?
సంఘాలు ఎక్కడ స్థాపించబడ్డా నువ్వు చెప్పు.
సంఘాలు ఎక్కడి నుంచి వచ్చాయి
నువ్వు ఎలా
అంటే
సంఘాలన్నీ
నువ్వు ఎలా పుట్టినావు చెప్పు.
మీరు బైబిల్ చదవలేదు అంతేనా? మీ ఇద్దరు బైబిల్ చదవలేదు, తెలియదు బైబిల్ గురించి అంతేనా?
ఎవరు బైబిల్ కాదు.
మీకు తెలియదు అని నాకు అర్థమైందండి.
మీ మీ వాని దొరకరాపో, మీ వాని దొరకరాపో, మీ వాని దొరకరా,
స్టేట్మెంట్ మీరే ఇస్తున్నారండి, నాకు తెలియదు అని.
బైబిల్ గురించి మాకు బాగా తెలుసు.
శ్రీలలో దొరకరాపో.
మామని కాదండి, నేను ఆయన ప్లేస్ లో నేను అడుగుతున్నాను, నాకు సమాధానం చెప్పండి.
నీలాంటి వాడిని శ్రీలలోనే తీసుకురా మాట్లాడదాం.
నువ్వు నా ప్రశ్నకు సమాధానం చెప్పి దాటుకో, ఓకే ఒప్పుకుంటా.
నీ ప్రశ్నకి ఎందుకు చెప్తా? నువ్వు నార్మల్ కూర్చున్నావాడా?
నువ్వు రావయ్యా
అంటే నీకు తెలీదు
మేము కానీ
నార్పలకి
బైబిల్ జ్ఞానం, నీకు తెలియదు అంతేనా?
పిలుస్తాము, మేము కానీ పిలుస్తాము, చెప్పాను.
రాత్రి వస్తావయ్యా నార్పలకి మాట్లాడతాము.
ఆదివారం వస్తా చర్చికి, నేనే వస్తాను.
మేము కానీ మా జయశాలను పిలుస్తాము.
ఒక్క నిమిషం అండి, ఆదివారం రోజు వస్తాను.
మేము కానీ మా జయశాలను
ఎప్పుడు రావాలా, ఎన్ని గంటలకు రావాలా? అది ఆదివారం రోజు.
ఈ రోజు రా
అయితే మా జయశాలను పిలుస్తాం మేము కూడా.
మీరు మీరు శాంతియుతంగా లేరండి, మనిషి వస్తే కానీ కొట్టే కూడా సిద్ధంగా ఉన్నారు.
రా మాట్లాడు కూర్చున్నాం. మా చెప్పాను మేము
అట్లే ఉందా మీ పరిస్థితి?
నీలాగా శాంతియుతంగా చేసి లోపల మంచిగా లేవు.
మేము కూడా ఎవరన్నా 10 మంది తోలుకొని రావాలని అంటున్నారా మీరేమన్నా?
ఎవరు
మీరు శాంతిగా మాట్లాడటకి లేదు మీకు, శాంతి దూతలు మీరు కాదు, శాంతి విధానం లేదు మీకు.
నీకు లేదు, నీకు లేదు శాంత.
అసలు మీరు ఇంత ఆవేశపడుతున్నారంటే అర్థం ఏంటి?
నువ్వు ఎందుకు పోయినావు సంఘాల కాడికి?
ఏదన్నా ఒక ప్రశ్న అడిగినప్పుడు నీకు తెలిసింది చెప్పు, తెలియని తెలుసుకో.
నువ్వు సంఘాల కాడికి ఎందుకు పోయినావే? నువ్వు సంఘాల కాడికి ఎందుకు పోయినావు? నీకు అవసరమా సంఘం కాడికి పోనీకి?
సంఘం సంఘం ఎవరిని సంఘం ఎవరు నిర్ణయించాడు?
నువ్వు వాళ్ళని ప్రశ్నించడానికి నీకు ఎందుకు? నువ్వు ఎవడు ప్రశ్నించడానికి సంఘం దగ్గర పోయి సంఘంతో కాదు ఎవరు ఎందుకు అడిగినావు నువ్వు?
ఎవరు నిర్ణయించాడు? మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
ఈ ప్రశ్న మీ పాస్టర్ పిలుస్తారని ఎందుకు అడిగినావు నువ్వు?
మీకు ఏం మాట్లాడుతున్నా మీకు అర్థమవుతుందా సార్? మీకు ఏం అర్థమవుతుందా?
ప్రశ్నలకు సమాధానం చెప్తాను పాస్టర్ నువ్వు నీలాంటి గురువుని చేయడానికి వచ్చిన వాడు నీకు అవసరమా?
మీకు మీరు యేసు ప్రభు వారిని ఎడమ చెప్పుతో కొడుతున్నారు. ఓపెన్ గా చెప్పాలంటే ఎడమ చెప్పు కాలుతో కొడుతున్నారు యేసు ప్రభు వారిని. ఓపెన్ గా చెప్పాలంటే సంఘం అంటే ఏంటి కూడా తెలియదు మీకు.
ఎవరో నీలాంటి వాడు ఉండబట్టే చేస్తున్నారు, నీలాంటి వాడు ఉండబట్టే అలా చేస్తున్నారు.
మీకు తెలియదు సార్, మీకు తెలుసు సార్. ఎందుకు సార్ మీలాంటి వాళ్ళతో, మీలాంటి అభాగ్యులతో మాట్లాడుకుని నా చెప్తే నేను కొట్టుకోవాలండి?
నీలాంటి వాళ్ళు ఉండబట్టే, మీలాంటి రంజిత్ లాంటి వాళ్ళు ఉండబట్టే వాళ్ళు నిందలేసుకున్నారా?
దయచేసి సార్, మీరు ఇంత అజ్ఞానులు మాకు తెలీదు. మీరు ఇంత అజ్ఞానులు, అజ్ఞానులు సార్ మీరు అజ్ఞానులు సార్.
తెలుసుతా మీరు అజ్ఞానకంగా వాళ్ళ దగ్గర
మీరు ఓపెన్ గా చెప్తున్నాను. మీరు జ్ఞానులైతే
రంగా
పూజిస్తున్నారు కాబట్టి
నా ప్రశ్నకు సమాధానం చెప్పు, లేదంటే నేను ఒక్క నిమిషం ఆగు అంటే నాకు అవకాశం ఇవ్వాలి మీరు.
నీ జ్ఞానం ఎక్కువైపోయి రంగా, నీ జ్ఞానం ఎక్కువైపోయి అపవిత్రులు అయిపోయారు.
అపవిత్రం కాదు, మీరు అపవిత్రులై మీరు ఇట్లా తయారవుతున్నారు.
ఆ జ్ఞానం ఎక్కువైపోయి వ్యభిచారులు అయ్యారు మీరు.
జ్ఞాన సంపద మీకు లేదండి.
జ్ఞానం ఎక్కువై మోసగాళ్ళు అయ్యారు మీరు.
ఓపెన్ గా చెప్తా, జ్ఞాన ఫలం సాతాను జ్ఞాన ఫలాన్ని మీకు తినిపించాడు.
అవునైనా ఇప్పుడు
జ్ఞానం ఎక్కువై
ఓపెన్ గా చెప్పాలంటే
మీకు
వ్యభిచారులు అయ్యి
మీకే తినిపించాడు.
జ్ఞానం లేక ఎవరి దగ్గర జ్ఞానం ఉందో ఎవరి దగ్గర గుడి చేద్దామని నువ్వు వచ్చినావు.
మోసగాళ్ళ తిరుగుతున్నారు ఇప్పుడు సువార్త చేయకోకుండా.
ఇప్పుడు నీవు గుడి చేయడానికి వచ్చినావు నువ్వు.
యా సంఘాలు విమర్శ చేద్దామా, యా సంఘాలు చేద్దామా, అన్ని
జ్ఞాన ఫలం సాతాను మీకు తినిపించాడు కాయని. ఓపెన్ గా చెప్పాలంటే ఆ ఫలం మీరు తిన్నారు, మీరే చచ్చారండి.
గురువు లాంటి వాడు వచ్చి నువ్వు ఆడ ఎత్తిపోతావా?
మీరు నిజంగా దైవ దూషణ చేస్తున్నారు, దేవ దూషణ చేస్తున్నారు.
గురువు ఎత్తిపోతావా? గురువు ఎత్తిపోతావా?
మీ కర్మ అండి. నరక పాత్రలు 100% మీరు నరకానికి మీరే తథ్యము.
నీకు కర్మ. నువ్వు నీ గురువు నమ్ముకొని మీరు ఎంతమంది ఉన్నారో మొత్తం కట్టకట్టుకొని నిత్యాగ్ని గుండంలో పడతారటమే మీరు.
మా రంజిత్ ఓపిరి గురువు గారు ఎలాంటి వారు అంటే ఆయన హితోపదేశం చేశారు.
వ్యభిచారం పుట్టిన వాళ్ళు మీరందరూ వ్యభిచారం చేసేవారుగా. మళ్ళా మళ్ళా అంటావు, మళ్ళా మళ్ళా ప్రవర్తన అంటావు. ప్రవర్తన ఇంకోసారి నువ్వు అమాట అంటే ప్రవర్తన వాళ్ళు వాళ్ళు తాను తీసుకోవాలా?
హే చే అంటే, హే చే అన్నావు అంటే నువ్వు అర్థం ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
ఏమంటే మళ్ళా ఆయన గురించి నీ గురించి మాట్లాడు. ఎంతమంది మాట్లాడుతున్నావు నీ గురించి? మళ్ళీ ఆయన తీసుకొస్తావు మధ్యలోకి స్త్రీలోని తీసుకొస్తావు.
నా గురించి చెప్పు. మరి నువ్వే అన్నావు కదా, ఇంతకుముందు అన్నావు ఆ రంజిత్ తోపిరి గారు వాడు వేస్ట్ క్యాండిడేట్, వాడు అంతా ఆడవాళ్ళతో ఎంజాయ్ చేశాడని చెప్పావు కదా నువ్వు. నేను రికార్డ్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి.
ఏం కాదు, వద్దు, వద్దు,
ఆ ఆడవాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నాడు వాడు.
ఆయనే సాక్షాత్తు ఆయనే ఒప్పుకున్నాడు నేను స్త్రీలో ఉన్నాని.
వస్తుంది.
నువ్వేం చేస్తావు ఇంకా?
మళ్ళీ నువ్వేం చెప్తావు?
అవునా? సరే సరే సరే, వెయిట్ అండ్ సీ, ఓపి కొట్టండి సార్ మీరు, వెయిట్ అండ్ సీ, ఓపి కొట్టండి.
ఆయనే మార్కు మార్కు గారు ప్రశ్నిస్తే ఆయన ఒప్పుకున్నాడు అన్నమాట, నేను స్త్రీలో ఉన్నానని.
మీ సంఘాలు ఏమున్నాయో, మీ సంఘాల కథ ఏందో మీకు అర్థం కాలేదు. మీరు ఏం చేస్తున్నారు, మీ సంఘంలో ఏం చెప్తున్నారు, ఏం అర్థం చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు.
బ్రదర్, మీ సంఘం గురించి, ఓపిరిజం గురించి, మీ గురించి, మీ వ్యభిచారాల గురించి, మీ స్త్రీలోతత్వం గురించి అన్నీ మాకు తెలుసు బ్రదర్.
ఆ రంజిత్ తోపిరి గారు ఏం చేశారు?
ఆయనే ఒప్పు, నేను స్త్రీలో నేను.